ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్న సాధారణ శివాలయం కాదు. సముద్ర మట్టానికి వేల అడుగుల ఎత్తైన మైనస్ డిగ్రీల చలిలో Gangotri మంచుకొండల మధ్య వెలిసిన అద్భుతమైన రాగి శివాలయం. ఇక్కడ అడుగు పెడితే కలిగే వైబ్రేషన్ మాటల్లో చెప్పలేమన్నమాట. అసలు ఈ ఆలయానికి మొత్తం రాగితోనే ఎందుకు నిర్మించారు? ఈ గోడపై శివుడు గంగమ్మ ఎలా బంధించాడు? ఈ రహస్యాలు తెలిసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎప్పుడైనా గడ్డి కట్టే చలిలోని శివుని దర్శనం చేసుకున్నారా? ఆ అనుభవం మీతో ఎలా ఉందో పంచుకోవడానికి కమెంట్స్ రూపంలో తెలియచేయండి. పదండి, ఇంక పరమశివుని దర్శనం చేసుకుందాం. HarHarMahadev. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Mount Rudra. Welcome to Mount Rudra 9 vlogs. ఈరోజు మనం Himalayas ల్లో అత్యంత పవిత్రమైన Gangotri పుణ్యక్షేత్రం చెంత ఉన్న ఒక అద్భుతమైన శివాలయాన్ని దర్శించుకోబోతున్నాం. ఇక్కడ ఉండే శివుడు రాగితో అంటే కాపర్ రూపంలో కొలువై ఉంటాడు. అసలు ఈ ఆలయాన్ని విశిష్ట ఏంటిది, ఇక్కడ ఎలా చేరుకోవాలి అనేది ఈ వీడియోలో వివరంగా చూద్దాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీరు మ్యాటర్ మిస్ కాకుండా ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఈ మంచుకొండల మధ్య ప్రయాణం ఎంతో అద్భుతంగా ఉంటుందో, చలి పుట్టిస్తుంది. కానీ ఆ శివనామ స్మరణ మనలో కొత్త శక్తిని నింపుతుంది. Gangotri ఆలయానికి కొద్ది దూరంలోనే ఈ శివాలయం దగ్గర ఉంటుంది. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి మంచుకొండల మధ్య ప్రయాణించడం ఇష్టం? కమెంట్స్ రూపంలో చెప్పండి. మనం ఇప్పుడు చేరుకున్న కాపర్ శివాలయం టెంపుల్ ఆలయం మొత్తం రాగితో నిర్మించబడి ఉంటుంది. ఇక్కడ శివాలయంలో శివలింగంపై గంగమ్మ జలధార కురుస్తున్నట్లు అనిపిస్తుంది. పురాణాల ప్రకారం భగీరథుడు గంగా భూమికి తెచ్చే క్రమంలోని తన జటాజూటంలో గంగను బంధించి ప్రదేశం ఇదేనా అని చెబుతారు. మీరు ఎప్పుడైనా ఇలాంటి రాగి కోపర్తో చేసినటువంటి శివాలయాన్ని చూసారా?
చుట్టూ ఎత్తైన కొండలు, మంచు ప్రదేశ కొండలు, చల్లటి వాతావరణం, ఒక పక్క గంగా నది తీరంతో మా ప్రయాణం సాగింది ముందుకు. అలాగే ఈ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని దర్శించుకుంటే చాలా మనసు ప్రశాంతతగా, ఉల్లాసంగా ఉంటుంది. ఇకపై మనం శివాలయంలో చూడబోతున్నాం అన్నమాట. ఈ ఆలయం మీకు ఎలా ఉందో కమెంట్స్ రూపంలో నాకు తెలియజేసి చెప్పండి. మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి తదితరులకు మీరు షేర్ చేసి మన వీడియోని మరిన్ని సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇక్కడ పూజలు చాలా ప్రశాంతంగా జరుగుతాయి. ఈ ఆలయంలో శివలింగాన్ని తాకి ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీ వస్తుందని భక్తుల నమ్మకం. చుట్టూ మంచు కురుస్తున్న ఈ రాగి ఆలయం లోపల ఒక రకమైన వెచ్చదనం ఉంటుంది. ఇక్కడ ప్రకృతి దైవత్వాన్ని ఉన్న విడదీయలేని అనుబంధం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, గణపతి ఇత్యాది దేవీ దేవతల ప్రతిమలతో కూడుకుని ఉంది. అదిగో కనిపిస్తుంది కదా శివాలయం లోపల ఎంత అత్యద్భుతంగా ఉందో.
అత్యంత పొడవైనటువంటి శివలింగంతో పాటు ఇక్కడ అమ్మవారి పీయూష లహరితో గంగాదేవి యొక్క ప్రతిమను కూడా మనం ఇక్కడ చూడవచ్చు అన్నమాట. గంగాదేవి యొక్క మరో రూపు పీయూష లహరి అన్నమాట. ఒక పక్క శనీశ్వరుని భగవాన్ ఆలయము, మరో పక్క ఇక్కడ దేవీ దేవతలకు సంబంధించినటువంటి పుస్తక వితరణ, ఇతర దండలు ఇలాంటివన్నీ షాపింగ్ మాల్ చిన్న చిన్నవి లోపలికి మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఆలయ ప్రవేశం లోపలికి మనం వెళ్తే కనుక చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో. భక్తుల తాకిడితో నిరంతరము ఇక్కడ సందడిగా కోలాహలంగా ఉంటుంది అనమాట. సందర్శనానికి వీలుగా ఉంటుంది. అలాగే పూజ క్రతువులను చేసుకోవడానికి, మనసు ప్రశాంతంగా మెడిటేషన్ చేసుకోవడానికి, ముఖ్యంగా మెడిటేషన్కి ఇక్కడ యోగా ప్రాక్టీస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ప్రాణాయామం, యోగా ఇలాంటివి చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనకి మనసు ప్రశాంతతగా ఉండాలన్నా, ఆధ్యాత్మికంగా చేరుకోవాలన్నా కూడా మనకి ధ్యానం అనేది చాలా ఇంపార్టెంట్. కనుక మనం ఈ ఆలయం లోపల బయట మనం లోపల వెళ్తే గంగా నది బ్యాక్ సైడ్ మనం అక్కడ కూర్చొని ప్రశాంతంగా ధ్యానం చేసుకోవచ్చు అనమాట. ధ్యాన మందిరాలు కూడా మనకి చాలా లోపలికి అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను ఎలా ఉంటుంది ఏంటి అనేది. శివాలయం అది లోపలికి చూడండి. ఇక్కడ నాగ ప్రతిమలు, ఇక్కడ అమ్మవారు శివుని యొక్క రూపం, ఇలా ప్రతిమలు చాలాతో ఉన్నాయన్నమాట. ఆదిశంకరాచార్యులు ఇలాంటివన్నీ చాలా విభిన్నమైనటువంటి ప్రతిమలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఎత్తైన పర్వతాల పైన మనకి ఉండేటువంటి వృక్ష జాతులు ఎన్నో ఉన్నాయన్నమాట. ఇక్కడ దివ్య వనమూలికలతో కూడుకున్నటువంటి ఈ ప్రదేశం చాలా అత్యద్భుతంగా రమణీయ ప్రకృతి సోయగాలతో మనకి కనువిందు చేస్తుంది ఈ ఆలయ ప్రదేశం. ఈ ఆలయ ప్రదేశం ఎవరైనా విజిట్ చేసి ఉంటే కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అలాగే నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మన వీడియోలు మీ వరకు చేరుతాయి. నాకు మరింత సపోర్టింగ్గా ఉండడం ద్వారా నేను మరింత మంచి వ్లాగ్స్ మీ ముందుకు తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తాను. అలాగే ఇక్కడ దశమహావిద్యలు అమ్మవార్లు కమలాత్మిక, షోడశి, లక్ష్మి, కాళీ, సరస్వతి, కుమారస్వామి, సుబ్రహ్మణ్యం ఇలాంటి తదితర దేవతల ప్రతిమలు ఇక్కడ మనకి చూడవచ్చు.
అలాగే ఇక్కడ అత్యంత సుందరమైనటువంటి ధూమావతి, విఘ్నేశ్వరుడు, ఇతర దేవి దేవతలతో కూడుకున్నటువంటి కమలాత్మిక, త్రిపుర భైరవి, భువనేశ్వరి, తార, చిన్మస్త, ఇలా అమ్మవార్లు అన్నీ మనకి చూడవచ్చు. కాత్యాయని, కౌమారి, బ్రాహ్మి, వైష్ణవి, వారాహి, కాళి, సరస్వతి, నీలా సరస్వతి, ఇటువంటి ప్రతిమలు మీరు ఎక్కడా చూసి ఉండరు. ఈ ఆలయంలో కేవలం మనం చూడవచ్చు. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియోని.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక పక్క శివుని ఇది ఎంత రాగితో నిర్మింపబడినటువంటి శివాలయం అన్నమాట. అంటే కాపర్ కోటింగ్ అన్నమాట. ఎంత పెద్దదిగా ఉందో. చూశారుగా ఫ్రెండ్స్, Gangotri దగ్గర ఉన్న ఈ రాగి శివాలయం దర్శనం మీరు ఎప్పుడైనా ఉత్తరాఖండ్ వస్తే ప్లేస్ని అస్సలు మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అడ్వెంచర్ ఆధ్యాత్మిక వీడియోల కోసం MountRudra9Vlogs ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో మీకు.